అమ్మవారికి ఏంటి ఈరోజు ప్రసాదం?
ఇవాళ ప్రసాదం అమ్మవారికి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఈరోజు సాయంత్రం అమ్మవారికి లలిత లలిత త్రిపుర సుందరి కదా అవతార అమ్మ. ఇవాళ బూరెలు అండి, బూరెలు పులిహోర, నిమ్మకాయ పులిహోర చేసుకుందాం మనము, బూరెలు చేసుకుందాం.
ఓకే. ఓకే.
ఇక దీంతో శనగపప్పు నానబెట్టినండి ఒక కప్పు, ఒక కప్పు ఇది ఇగో
ఒక కప్పు. ఏది ఏది శనగపప్పు? ఓకే.
ఇదండి.
ఒక కప్పు.
ఒక గంట ముందు నానబెట్టుకోవాలి, వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. దగ్గర దగ్గర వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకోవాలి, తొందరగా నానుతుంది అనమాట.
ఓకే. ఒక కప్పు.
ఒక కప్పు ఎంత జల్దీ నానిపోయింది చూడండి, ఇగో నానిపోయింది.
రైట్.
వేడి నీళ్ళలో నానబెట్టాలి ఒక గంట ముందు. నానబెడితే తొందరగా నానుతుంది. కడిగిన ఇది కడిగి నీళ్ళు పారబోసి మంచిగా నానబెట్టిన, మూత పెట్టి ఉడకబెట్టుకుందాం ఇది.
ఓకే. ఓకే. ఉడుకుతుంటుంది ఇది.
ఇది ఉడికే వరకు మనం దీనిలో పిండి రుబ్బుకుందామండి. మనం ఇది ఉడికే వరకు పిండి రుబ్బుకుందాం.
Okay. రైట్.
ఈ గ్లాస్ తోటి సగం గ్లాసు మినప్పప్పు, సగం గ్లాస్ బియ్యం నానబెట్టుకుందాం.
ఓకే.
సపరేట్ సపరేట్ నానబెట్టుకోవాలి. ఫస్ట్ మనం మినపప్పు రుబ్బుకుందాం, ఎందుకంటే ఈ బియ్యం ఇది పిండి పలసగా అయితే ఇది బియ్యం బియ్యము జర పొడిగా రుబ్బుకోవాలి.
ఓకే.
ఇది మనం ఇది ఫస్ట్ ఇది రుబ్బుకుందాం.
Okay.
నానబెట్టుకోవాలి, పొద్దున్నే నానబెట్టుకోవాలి. ఇవి మినపప్పు రుబ్బుకుందామండి. పొద్దున్నే నానబెట్టేసిన, సాయంత్రానికి అనేసి పొద్దున్నే నానబెట్టేసిన నేను.
Okay. ఓకే.
ఇది బియ్యం బియ్యం పిండి తర్వాత రుబ్బుకుందాం.
రైట్.
ఇదండి, ఇంత మెత్తగా రుబ్బుకోవాలి, ఇది ఇంత గట్టిగా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు బి బియ్యం రుబ్బుకుందాం సపరేటు. బియ్యం రుబ్బుకొని, ఎందుకంటే ఇది పలసగా అయితే గిట్ట మళ్ళీ మనకు కష్టమవుతుందని సపరేట్ రుబ్బుతున్నాం.
Okay.
ఇదండి సగం గ్లాస్ బియ్యం అండి, ఇవి రుబ్బుకుందాం. ఇది ఇది కూడా గట్టిగా రుబ్బుకుందాం. ఇదండి బియ్యం కూడా గట్టిగా రుబ్బుకుందాం, సన్నగా, కొంచెం బరకగా ఉండాలి, ఎందుకంటే క్రిస్పీ వస్తాయి మీద మనకు బూరెలు అనేది.
Okay. Okay. రైట్.
కొంచెం రవ్వ, కొంచెం రవ్వ రవ్వగా ఇదండి ఇట్లా అయింది.
ఓహో.
ఇక ఇంత గట్టిగా అయింది. కొంచెం మామూలుగా కొంచెం జర దొడ్డు దొడ్డుకుంటే క్రిస్పీగా వస్తుంది అన్నమాట. మరీ దొడ్డు రవ్వ కాదు, కొంచెం బరకగా. ఇది ఇందులో వేసేద్దాం. ఇంత గట్టిగా ఉండాలి, ఈ మాదిరిగా ఉండాలి బూరెలకు, అప్పుడైతేనే మంచిగా వస్తుంది. రెండు కలిపి రుబ్బితే కొంచెం పలసగా అయినా కూడా మనకు కష్టమవుతుంది. అందుకే దీనికి ఇది మినపప్పు రుబ్బినాక దీని దీని క్వాంటిటీ బట్టి మనము బియ్యం పిండి రుబ్బుకోవాలి.
ఓకే.
కొంచెం ఉప్పు వేద్దామండి, చిటికెడు.
ఓకే. ఆ!
కొంచెం దీని లోపలికి టేస్ట్ వస్తుంది. బెల్లం బెల్లం ఉంటుంది కదా, బెల్లంలో కొంచెం మనం చిటికెడు ఉప్పు వేసుకుంటే తీపి అనేది మనకు తెలుస్తుంది.
హ్మ్.
అట్లా ఇదండి, ఇవి రెండు మిక్సీ చేసి పక్కకు పెట్టేద్దాం.
ఓకే.
ఇదండి ఎంత కలిపి మూత పెట్టి పక్కకు పెట్టేద్దాం.
హ్మ్. ఓకే.
మనం అది పూర్ణం రెడీ చేసుకుందాం.
రైట్.
ఇది నానుతుంది అప్పటి వరకు, మనము పప్పు ఉడికే వరకు పూర్ణం రెడీ చేసుకుందాం.
హ్మ్.
ఇది నానుతుంది చేసేది.
ఓకే.
ఇదండి మనం దీంతో శనగపిండి తీసుకో శనగపప్పు తీసుకున్నాం కదా, దీని నిండా బెల్లం చేసి తీసుకుందాం, తురుముకుందాం.
ఓకే. ఓకే.
బెల్లం తురుముకుంటే తొందరగా కరుగుతుంది మనకు.
ఆ! రైట్.
ఎంత మంచిగా వస్తుంది తెలుసా, తురిమితే బాగా వస్తుంది.
హ్మ్.
ఇక ఇట్లా తురుముకోవాలండి, ఎంత మంచిగా వస్తుంది చూడు, మెత్తగా ఈజీగా కరిగిపోతుంది మనకు.
ఓహ్! భలే వచ్చింది.
జర కష్టం అనుకున్న ఈజీ. బెల్లం కూడా తురిమేది చాలా ఈజీ, ఏం కష్టం లేదు, ఈజీగా వస్తుంది. ఏదండి ఎంత మంచి మంచిగా కరుగుతుంది.
మంచిగా కరుగుతది.
లుండలు లుండలు గట్టి గట్టిగా ఉంటే అది కరగనికి జర టైం పడుతుంది. ఇదిగోండి అయిపోయింది.
హ్మ్.
ఎంత మంచిగా వచ్చింది చూడు, మెత్తగా వచ్చింది. ఇక మనం మళ్ళీ నెయ్యి వేయంగానే కరిగిపోతుంది ఇది, ఎంత మెత్తగా వచ్చింది ఇది.
ఓకే. భలే వచ్చిందండి.
దీని ఒక కప్పు మనము బెల్లం తీసుకుందాం. ఏంది మేము శనగపప్పు ఒక కప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం, ఇంతే చాలు. ఇది పాకం పట్టుకుందాం. ఇదండి పప్పు అయితే ఉడికిపోయింది, పూర్ణం మెత్తగా అయిపోయింది చూడండి.
ఓకే.
రుబ్బుకుందాం పప్పుతో, పప్పు గుత్తితో రుబ్బుకుందాం.
రైట్.
ఈ పప్పు గుత్తితో ఇట్లా రుబ్బుకొని
హ్మ్.
మెత్తగా అయిపోయింది. ఇక ఈ మాదిరిగా అయిపోయింది గట్టిగా.
హ్మ్.
మనం ఇంకా ఇప్పుడు దీన్ని నెయ్యిలా పాకంలో ఫ్రై చేసినాం అనుకో గట్టిగా అయిపోతుంది.
హ్మ్. రైట్. హ్మ్. ఆ!
ఇదండి కొంచెం సోంపు, ఒక నాలుగు ఇలాచీలు దంచుకుందాం.
ఆ! ఓకే.
మిక్సీలో వేసినా కూడా వేసుకోవచ్చు, కొంచెమే కదా, ఇక రాదు.
హ్మ్.
ఇదిగోండి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం.
ఓకే.
ఒక స్పూన్ నెయ్యి వేసుకొని
హ్మ్.
ఏ కప్పుతో పప్పు తీసుకున్నా ఆ పప్పుతోటి బెల్లం తురిమినండి, తురిమి తీసుకున్నా ఇంట్లో ఇంట్లో వేసేద్దాం, కరుగుతుంది.
ఓకే. ఓకే. రైట్. రైట్.
ఇదండి ఇది జర పాకం అవుతుంది అనమాట.
హ్మ్.
ఇదండి పప్పు మెత్తగైంది కదా, ఇది ఇంట్లో వేసేద్దాం.
రైట్.
ఈ పాకం బెల్లం పాకం అయింది కదా, ఇగో ఇట్లా కరిగింది కదా బెల్లం మంచిగా, ఇది ఇంట్లో వేసేద్దాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది మంచిగా గట్టిగా అయ్యే వరకు మనం ఇది చేసుకుందాం.
రైట్.
దీని లోపల ఇలాచి సోంపు వేయాలి.
హ్మ్. ఓకే. దంచి పెట్టిన
ఇదండి, ఇది సోంపు, కొంచెం సోంపు, నాలుగు ఇలాచీలు పౌడర్ చేసి వేసేసుకుందాం.
ఓకే.
ఇలా ఇది మంచి గట్టిగా కావాలి. ఇప్పుడు గట్టిగా అయితే అప్పుడు పూర్ణాలు చేసుకుని వస్తుంది.
హ్మ్. ఓకే.
హై ఫ్లేమ్ పెట్టి చేయాలి, తొందరగా అవుతుంది. చూడండి పూర్ణం అయితే ఎంత మంచి గట్టిగా అయిపోయింది చూడండి, ఎంత మంచిగా అయిపోయింది, గట్టిగా అయిపోయింది.
హ్మ్.
ఇది మనము రౌండ్ రౌండ్గా లుండలు చేసి ముద్దలు చేసి పెట్టుకుందాం.
హ్మ్.
ఇట్లా ఎంత కావాలో అంత.
ఓకే. హ్మ్.
ఫస్ట్ నూనె పోద్దాం. ఇలా నూనె కాగుతుంటే మనము రెడీ చేసుకునే వరకు
హ్మ్.
మనం ఇంత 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 ఉండలు చేసి పెట్టుకుందాం. ఇగో మనకి ఎంత కావాలో అంత.
ఓకే.
ఇట్లా బూరెలు అమ్మవారికి లలిత త్రిపుర సుందరికి బూరెలు అంటే ఇష్టం అంటే బూరెలు ఇవాళ నివేదన పులిహోర మాది ఇవాళ.
బూరెలు. ఓకే. రైట్.
ఇదండి పిండి ఈ మాదిరిగా ఉండాలి, గట్టిగా ఇగో ఇట్లా ఉండాలి.
ఆ!
ఇట్లుంటేనే మనకు బూరెలు అనేది మంచిగా క్రిస్పీగా వస్తాయి, గట్టిగా వస్తుంది, మంచిగా వస్తాయి.
ఓకే. హ్మ్.
కొంచెము ఒక చిటికెడు తినే సోడా వేసుకుందాం, ఒక చిటికెడే జర ఉబ్బుతాయి.
ఓకే. హ్మ్.
బాగా కలిపి ఉప్పు వేసినాం కదా ఆల్రెడీ,
అవ్
వేసి ఇట్లా వేసేద్దాం మనం.
హ్మ్. ఓకే. రైట్.
సిమ్ పెట్టుకోవాలి, మాడిపోతుంది.
హ్మ్. హ్మ్. భలే వచ్చినాయి. చెప్పు మాట్లాడు.
ఇదండి ఇట్లా వేసేద్దాం, అయిపోయినాయి.
ఎంత బాగా వస్తున్నాయి. ఓకే.
ఒక కప్పులో మనకు ఒక కప్పు పిండిలో పన్నెండు అవుతాయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
వేసేద్దాం
ఓఫో! భలే వచ్చినాయండి.
అండి. ఎంత మంచిగా వచ్చినాయి చూడు, గుండ్రంగా ఎంత బాగా వచ్చినాయి.
ఓహో! సూపర్.
నూనె కాగినాక సిమ్ చేసేసుకోవాలి మనము ఫ్లేమ్ అనేది, లేకుంటే వేస్తుంటే మాడిపోతాయి.
ఆహా! ఓకే. ఆ! ఆ!
దెబ్బ దెబ్బ తీయలేకపోతే ఇది పలిగి మళ్ళీ నూనె అంతా ఖరాబ్ అవుతుంది.
అచ్చా! ఓకే.
ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. సిమ్ పెట్టినాక ఇది ఒక దిక్కు కాలినాక అప్పుడు కొంచెం హై చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
హై చేసుకొని తీసేసేయాలి. అయిపోయిందండి మాదైతే. క్రిస్పీ క్రిస్పీగా అయినాయండి, ఎంత మంచిగా అయినాయి.
ఓకే.
ఇది మా అమ్మవారి ప్రసాదం అయితే ఇది ఈరోజు బూరెలు పులిహోర.
ఓకే.
ఎంత మంచిగా కొంచెం కొంచెం పెడితేనే పిండి ఇట్లా ఉబ్బింది. కొంచెం మనము తినేసోడు వేస్తే ఇంత పెద్దగా వస్తాయి మనకు.
హ్మ్.
కొంచెం వేసుకోవాలి, చిటికెడు చిటికెడు తినేసోడు వేసి
హ్మ్.
పలగకుండా చూసుకోవాలండి.
హ్మ్.
నూనె కడాయి నూనె చల్లగా ఉన్నప్పుడు సరిగ్గా ఆగకుండా ముందు వేస్తేనే అంటుకొని పిండి అంతా బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. ఆ!
కడాయికి అంటుకుంటుంది, కడాయికి అంతా అంటుకొని అయిపోయిందండి బూరెలు తీసేద్దాం. ఇక మన మా అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆరతి ఇచ్చేస్తే అయిపోతుందండి. అయిపోయింది, బూరెలు రెడీ అండి.